Hello guys, welcome to one more vlog. ఈరోజు అయితే మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో బోనాలు అయితే తీస్తున్నాము. సో మా ఇల్లు అయితే ఇలా డెకరేట్ చేసామన్నమాట. దేవుడి రూమ్ చూడండి ఎంత బాగుందో. అండ్ ఇక్కడ వచ్చేసి గుమ్మం ముందడ మా అక్క అయితే ఎత్తుకుంటుంది. అండ్ కుశాలిక ఒక చిన్న వాటర్ కుండ అయితే ఎత్తుకుంటుంది అనమాట. సో మేమందరం అయితే గుడికి అయితే బయలుదేరుతున్నాము. సో అంతకన్నా ముందుగా ట్రెడిషనల్గా మేమైతే అమ్మవారికి బోనం సమర్పి బోనం చేసినాం కదా, ఆ బోనం మా మావయ్య అయితే తీసుకొచ్చారు. తీసుకొచ్చి మా అక్కకైతే they head పైన అయితే పెట్టి తీసుకుని వెళ్తారనమాట. అట్లా అమ్మవారికి ఒక కుండలో నైవేద్యం అనేటిది వండి అమ్మవారికి అనేటిది తీసుకెళ్తారనమాట. ఒక్క పొద్దు ఉండి తీసుకెళ్తారనమాట అమ్మవారికి. సో అట్లా ఎవరైతే బోనం ఎత్తుకుంటారో వాళ్ళే దేవతలాగా భావించి వాళ్ళకి నిండు కుండలో వాటర్ అయితే పోసి దేవుడు దేవుడి దగ్గరికి అయితే బయలుదేరుతారనమాట. అండ్ కుశాలిక కూడా ఒక చిన్న వాటర్ వాటర్ది అయితే ఎత్తుకుంది. సో ఫైనల్గా నేను, మా అత్తయ్య, మా పిన్ని, అక్క అయితే బోనం ఎత్తుకుంది. కుశాలిక, మా పెద్ద బావ, పిన్ అత్తయ్య, మా వీళ్ళందరూ అయితే జాయిన్ అయ్యారు. సో ఇదైతే అత్తయ్య వాళ్ళ ఇంటి సైడ్ అనమాట. ఫైనల్గా అయితే టెంపుల్కి అయితే రీచ్ అయ్యాము. ఇంటికి దగ్గరలోనే అనమాట టెంపుల్. సి సో ఇక్కడ ఏమో పోచమ్మ అమ్మవారి టెంపుల్ అండ్ అండ్ సైడ్కి కనకదుర్గ టెంపుల్ అయితే ఉంటుంది అనమాట. సో రెండు అమ్మవార్లు ఇక్కడనే ఉంటారనమాట. చూడండి, మేమైతే బోనం అయితే ఇక్కడైతే సమర్పించేసినాము. లోపలికి తీసుకెళ్ళడానికి వీలు ఉండదు కాబట్టి ఇక్కడనే ముందరనే పెట్టాలని చెప్పేసి అన్నారు. సో నేను కూడా వెళ్ళి సాకైతే పెడుతున్నాను. సో మా సైడ్ అయితే కళ్ళు సాక అండ్ నీళ్ళ సాక కూడా పెడతారనమాట. మేమైతే రెండు మిక్స్ చేసి పెట్టాము. ఫస్ట్ కళ్ళు సాక పెట్టినాక నీళ్ళ సాక అయితే పెట్టినాం అనమాట. సో మా అత్తయ్య, మా పిన్ని, మా వదిన, మా అక్క వాళ్ళందరూ అందరం కలిసి సాక అయితే పెట్టనీకైతే వచ్చినాము. ఏం మొక్కుకున్నా కానీ ఈ అమ్మవారికి ఆ అమ్మవారు మన కృపా కటాక్షలతోని మంచిగా దీవిస్తూ ఆ కోరికలను అనేటివి తీరుస్తుంది అనమాట. మనకు కరువు కాలంలో ఉన్నప్పుడు కూడా ఈ అమ్మవారే మంచిగా కా కాపాడుతుంది కాబట్టి మనం ప్రతి ఏటా బోనాలు అనేటివి చేస్తామన్నమాట. సో మే మేమైతే బోనం అయితే సమర్పించేసినాం కదా, ఓడి బియ్యం కూడా పట్టుకొచ్చామన్నమాట. ఓడి బియ్యం కూడా అమ్మవారికి ఒక్కొక్కళ్ళం అయితే అమ్మవారికి ఓడి బియ్యం కూడా పోస్తున్నాము. ప్రతిసారి అమ్మవారికి ఓడి బియ్యం అనేటిది పోస్తాం అనమాట. ఇప్పుడు ఈ ఆషాఢంలోనే కాదు, శ్రావణంలో కూడా కొంతమంది బోనాలు కూడా చేసుకుంటారు. సో ఆషాఢంలో అయితే మేమైతే బోనాలు అయితే చేయ చేస్తున్నాము. మా అక్క కూడా బొట్టు పెట్టేసుకొని అమ్మవారికి బోనం బియ్యం అయితే ఒడి బియ్యం అయితే పోస్తుందన్నమాట. నేను, మా అక్క, మా పిన్ని, అత్తయ్య వాళ్ళందరం అయితే అమ్మవారికి ఒడి బియ్యం అయితే పోసినాం. Thank you for watching. Bye bye.
And మీకు ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్.